హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నా. ప్రతిరోజు మన ముప్పై రెండు వేల మంది సబ్స్క్రైబర్లకి గురించి కూడా, కుటుంబాల గురించి కూడా నేను ప్రార్థిస్తున్నా. ఓకే, బాగుండాలి, బాగుంటారు కూడా, నో ప్రాబ్లం. Thank you. Video చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ అయితే ఖచ్చితంగా చేయండి బ్రదర్. లైక్ మీరు చేసే లైక్ వల్ల నేను అప్డేట్ ఇవ్వడానికి నెక్స్ట్ డే ఏంది అనేది అప్డేట్ ఇస్తా. లైక్లు కొట్టకపోతే రీచ్ కాదు, వీడియో వెళ్ళదు. వీడియో పోనప్పుడు ఏంటంటే మనకు అంత మూమెంట్ రాదు. ఓకే, ఈ డైమండ్స్ చూడండి, లోకల్లో దొరికినాయని చెప్పానని అనేరంట. నాకైతే లోకల్ కాదని అనుకుంటున్నా, బహుశా మీకు ఎలా ఉందో ఒకసారి మీరు గమనించి కామెంట్ చేయండి. ఓకే, మొదటగా మొదట నేను చెప్పేది ఏంటంటే ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఫాలో చేయాలి మీరు ఖచ్చితంగా. ఈ డైమండ్ హ్యాంటింగ్ చేసే ప్రతి ఒక్కరికి నేను చెప్పే విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వీడియోలు చూసి ఎక్కడ పరిగెత్తాల్సినంత అవసరం లేదని నేను చెప్తున్నా. నాకు నేను మీ కోరిక మేరకు, మీరు వెళ్ళే మేరకు నేను చెప్తున్నా వాస్తవంగా. ఎందుకనంటే ఎన్ని గుడిమెట్లు దొరికినాయి, ఎన్ని గుడిమెట్లు దొరికినాయి అంట చూడండి. రాళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుండే. ప్రతిదీ కూడా చూడండి, ట్రాన్స్పరెన్సీ ఉండి. నిజంగా అయితే ఈ రాళ్ళు చూసి వాళ్ళు అబ్బా ఇది డైమండ్, అది డైమండ్, ఇది డైమండ్ ఏమో, అది డైమండ్ ఏమో అని చెప్పి చాలా కలవరపోయి ఉంటారు పాపం. నిజంగా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ స్టోన్ సైజ్ చూసి మీ అందరికి కూడా సబ్స్క్రైబర్స్కి అది పట్టుకొని డైమండ్ అనుకొని, ఇది పట్టుకొని డైమండ్ అనుకొని ఎంత మీరు హృదయాలు పగిలిపోతున్నాయి అనేది నాకు ఆలోచనకు వచ్చింది వాస్తవంగా. ఎందుకనంటే తెలియని వాళ్ళు కానీ ఈ రాళ్ళు చూస్తే ఖచ్చితంగా ఇది డైమండ్ ఏమో, ఇది డైమండ్ ఏమో, ఇది డైమండ్ ఏమో అని చెప్పి నలిగిపోతారు నిజంగా. వాస్తవంగా నేను చెప్పే మాట మీకు ఎట్ట అనిపిస్తుంది ఏమో నాకు తెలియదు, నేను అనుభవంతో చెప్తున్నా. వాస్తవంగా తెలియని వాళ్ళు ఖచ్చితంగా ఆ రంగు చూసి, ఆ కలర్ చూసి, ఆ చూడు ఆ కలర్ రాళ్ళు చూడు ఎలా ఉండేవి, అబ్బా ఇది డైమండ్ అయి ఉంటుందేమోను, ఇది అయి ఉంటుందిలే నాకు దొరికిందిలని సైగ్గా వేసుకొని నవ్వుకుంటా ఆ రాయిని ఇంటికి తీసుకుపోయి కడిగి ఎవరికైనా చూపించినప్పుడు ఇది రాయి అన్నప్పుడు వాళ్ళ నిరుత్సాహపడటము, ఇదంతా నేను ఎగ్జాక్ట్లీ అబ్జర్వ్ చేస్తాను. నేను ఒక్కొక్క మనిషి ఇలా ఉంటారేమో పాపము, ఇలా జరగద్దేమోనని. చూడండి అసలు మీరు రాళ్ళు చూడండి ఒకసారి, మీకు ఎట్లా ఉన్నాయి అనేది మీకే అర్థమవుతుంది. నేను చెప్పిన మాటలు కాదు. ఆ రాళ్ళు చూసిన తర్వాతే మీరు ఖచ్చితంగా మీరు నేను ఆలోచన అనేది మీకు వస్తుంది ఖచ్చితంగా. ఆ రెండు రాళ్ళు చూడండి, అయ్యో ఆ రెండు రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయి, డైమండ్కి దగ్గరగా ఉన్నాయి, అంటే అంత క్వాలిటీలో ఉన్నాయి అన్నమాట స్టోన్స్. అందుకు నేను చెప్పేది ఖచ్చితంగా మీరు మీరు ఎందుకు పెడుతున్నారని కూడా అంటారు, నాకు తెలుసు. ఖచ్చితంగా నేను నీకు చెప్తానే ఉండా, ఛానల్ అనేది పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టాలి, అప్డేట్ ఇస్తుండాలి ఎప్పుడు ఏం జరుగుతుందని. అది పనిగా మీరు లఘుకు మళ్ళొద్దు, వెళ్ళొద్దు, అదృష్టం ఉంటే దొరకదు, లేకపోతే లేదు. ఎంతమంది ఫోన్ చేస్తారు అనుకుంటున్నావు నాకు, ఓ ఏమో బోల్డ్ మంది ఫోన్ చేసి అడుగుతుంటారు రోజు, ఎట్లా వెళ్ళాలా, ఏ ఊరికి వెళ్ళాలంటే, వద్దు స్వామి ఎక్కడికి వెళ్ళొద్దు మీరు, వద్దక్క ఎక్కడికి వెళ్ళొద్దు, నాకు తెలిసి నేనైతే ఎంకరేజ్ చేయను, పొమ్మని నేనైతే మీకు నేను చెప్పనని చెప్పిన. నా సిద్ధాంతం ఏంటంటే మన అదృష్టం ఉంటే మనం దోమను పోతున్నట్టు తంతే డైమండ్ కావచ్చు. చూడు అసలు ఎలా ఉండే రాళ్ళు. రెండోది ఏంటంటే వాస్తవంగా మనకు ఆ రాసి పెట్టుంటే మనం ఇంతలా ఇదిగా ఉండము. ఫస్ట్ మనం అలవాట్లన్నీ మార్చు మన అలవాట్లన్నీ మార్చుకోవాలబ్బా. మీరేమని అనుకోండి నన్ను, మనం బాగుండాలా, మన ఫ్యామిలీని ముందుకు నడిపించాలంటే మన అలవాట్లు మార్చుకోవాలి ముందు. వాస్తవంగా అలవాట్లు మారినాయంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీ అన్నీ మారిపోతాయి, ప్రతిదీ మారిపోద్ది. నేను చెప్పాలనిపించింది నేను ఈ వీడియోలో చెప్తున్నా. చూడండి ఆ రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయి అసలు, ఆ తేనె రంగు రాళ్ళు ఎలా ఉండేవి చూడండి అసలు, ఎంత ఆకర్షణీయంగా ఆకర్షణీయంగా ఉండే చూడండి. మీరే చూడండి. ప్రతిదీ కూడా మన అలవాట్లు మార్చుకోవాలా, మన మనస్తత్వాలు మార్చుకోవాలా. ఒకటి కావాలనుకున్నప్పుడు ఒకటి వద్దనుకోవాలా, ఖచ్చితంగా ఒకటి కావాలి అన్నప్పుడు ఒకటి ఖచ్చితంగా వద్దనుకోవాలి. అవ్వ కావాలా బువ్వ కావాలంటే కుదరదు. అర్థమవుతుందా? అది అందుకని నేనేం చెప్తున్నానంటే మనం ఎగ్జాక్ట్లీ మనము సూటిగా అవతల మనిషిని మనము అవతల మనిషి ఒక మనిషి వచ్చి మనల్ని అడగలేనంత స్థితిలో మనం ఉన్నామనుకో, ఆటోమేటిక్గా నీలో నువ్వు సక్సెస్ అవుతావు. నీ అదృష్టాన్ని నువ్వు పరీక్షించుకోబడలేదు సంకలే. నీకు ఒక ఒపీనియన్ వస్తుంది, నీకు ఒక థాట్ వస్తుంది, అంటే నీకు ఒక ఇది నీకు ఒక మైండ్ వస్తుంది అనమాట. ఓ నేను ఇది చేయాలా, నేను ఇట్లా వెళ్ళాలా, నేను ఇటు పోవాలా. అప్పుడు నీకై నువ్వే నీకు నీ మైండ్కి నీ బుద్ధి చెప్పుకొని నిన్ను నువ్వు పరీక్షించుకొని ప్రతిదానికి కూడా నువ్వు ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటావు, నీలో నువ్వే ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటుంటావు అనమాట. నీ మనసుకు నువ్వు చెప్పుకుంటా ఉంటావు. చూడండి అసలు ఎలా ఉంటాయి రాళ్ళు చూడండి. అవి కటింగ్ చేస్తే ఏమన్నా నువ్వు డైమండ్ కాదన్నాడు ఏమన్నా ఉంటుందా చెప్పండి? నిజం నేను చెప్తున్నా. నీ హృదయానికి నువ్వు చెప్పుకుంటా, నీ ఆత్మకు నువ్వు చెప్పుకుంటా ముందుకు నడుస్తున్నప్పుడే నువ్వు ప్రతి దాంట్లో కూడా నువ్వు విజయం జయించగలుగుతావు అనమాట, విజయాన్ని పొందగలుగుతావు నువ్వు. ప్రతిదీ నేను చెప్తున్నా నిజంగా అది ఎగ్జాక్ట్లీ జరుగుతుంది కూడా, జరగద్దు కూడా అలా ఉంటే. అటు కాకుండా మనము అన్నీ మనం చేసే మంచి పనులు కాకుండా ప్రతి ఒక్కటి మనకు న్యాయం జరగాలంటే కుదరదు, అది జరగనే జరగదు. ఇప్పుడు కాదు కదా, ఇంకొక జన్మ వచ్చినా సరే మనకైతే జరగదబ్బా. మనం ఎంత నీతిగా కలిగి ఉంటామో, అవతలోని మనం ఎంతగా ప్రేమిస్తామో అప్పుడే మనము మన హృదయాన్ని మనము మనం తగ్గించుకొని మన ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఎదుగుదల అనేది వస్తుంది మనలో. గర్వపడకుండా, గర్వం లేకుండా, అబ్బా అనకుండా, నువ్వెంత అని లేకుండా ప్రతిదానికి కూడా స్లో స్లో మెయింటెనెన్స్ చేయాలి.
ఆటోమేటిక్గా నువ్వు ఫస్ట్ ఫ్యామిలీలో గెలుస్తావు. అలా ఉంటే స్లో మెయింటెనెన్స్లో ఉన్నావు అనుకో, పిల్లలతో, భార్యతో, ఇంట్లో వాళ్ళతో, బయట వాళ్ళతో, ఫస్ట్ నువ్వు ఫ్యామిలీలో గెలుస్తావు. ఫ్యామిలీలో గెలిచినవంటే ఆటోమేటిక్గా బయట గెలుస్తావు, ఇబ్బంది లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మనిషికి బాధే, ప్రతి మానవుడికి ఇబ్బందులే, ప్రతి మనిషికి అవసరతలే, ప్రతి ఒక్కరికి లోటే. నీకంతా ఉన్నదని అనుకుంటావు కానీ అంతా లో బా గొయ్యే. అట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడు నాకు లోటుపాట్లే. నేను ఏటకెందుకు వచ్చినా, కోవిడ్కి వచ్చి ఉన్నా నేను అడక తిన్నాటికి. దేనికి నాకు లేదు, జరగదబ్బా, నాకు కూడా జరగదు. కానీ నేను ఎవరికి చెప్పుకోవాలా, చెప్పుకోలేను కదా. ఒక ఐడియా ఎవరికి చెప్పాలంటావు, ఎవరికి చెప్తే తీరుస్తారు మనవి, తీరవరు. అలా అని చెప్పానని నేను ఆ రాళ్ళు ఈ పెట్టుకొని వీడియోలు పెట్టుకుంటుంటే కుదరదు, నాకు జరగదు. అర్థం చేసుకోండి ఒకసారి. నేను ఎందుకు వచ్చిన కోవిడ్కి, వీడియో చేస్తున్నాను, కోవిడ్లో ఉన్నా. కానీ దేవుడి దేవాలు నాకేంది, నా మంచితనాన్ని బట్టో, లేకుంటే మన సబ్స్క్రైబర్స్ మంచోళ్ళు కాబట్టో, లేకుంటే వాళ్ళు నా మీద ఉన్న అభిమానంతో అక్కడికి వెళ్ళి వీడియోస్ పంపిస్తుంటారు నాకు. బ్రదరు మేము వీడియోలు పెడతాము, మీరు పంపించండి, వీడియో చేయండి, చెప్పండి, చాలామంది ఇబ్బందులకు గురవుతుండ్రు, చాలామంది అలా అవుతుంది, చాలామంది ఎలా అవుతున్నారు అని అని చెప్పినప్పుడు ఏంటంటే మనకి ఓకే పంపించండి, నేను వీడియో పెడతా, అప్డేట్ ఇస్తుంటా, వాళ్ళు ఎందుకు వృధాగా అక్కడెక్కడ తిరిగి ఛార్జీ డబ్బులు ముగించుకోవటం అని చెప్పినప్పుడు కొంతమంది దాన్ని పెడతారనమాట. కొంతమంది నా మాట గౌరవించి చాలామంది పెడతారు. నేను పెట్టమనకపోయినా కానీ అక్కడి నుంచి పంపిస్తారు వాళ్ళు వెళ్ళి, చూడు వీడియో పంపిస్తున్నా చూడు బ్రదరు, ఇవాళ పలానా దక్కున్నామని పంపిస్తుంటారు అనమాట. అది ఏది మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యా మన వాళ్ళ మంచితనం, మన మంచితనాన్ని బట్టి మాకు మధ్యలో జరుగుతుంది. లేదంటే నేను కోవిడ్లో ఉండేది ఏంది, ఇండియాలో జరిగే వీడియోస్ పెట్టేది అని చెప్పండి, జరగని పని అది. అయితే నాకు డబ్బులు ఏమైనా వస్తాయంటారా? ఈ యూట్యూబ్ ఛానల్లో రావు డబ్బులు, యూట్యూబ్ ఛానల్లో డబ్బులు రావు. కావాలంటే నా లిస్టు పెట్టమంటే పెడతాను మీకు ఒకరోజు. వాస్తవంగా ఈ నెలలో రోజుకొచ్చి నాకెంత యాభై రూపాయలు ఏమొస్తుంది దీంట్లో యూట్యూబ్లో, రోజుకి యాభై రూపాయలు వస్తుంది. నవ్వుతురు, రోజుకి యాభై రూపాయలు అంటే అప్పుడు ఆమె లెక్కేసుకోండి, పది రోజులకి ఐదు వందలు. అది కూడా ఏదో టాలెంటెడ్ బట్టి, లేకుంటే ముప్పై రూపాయలు నలభై రూపాయలు అలా వస్తాయి. ఓకే, ఇంకొక మంచి వీడియోలు నేను మీ ముందుకు రావడానికి.